వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి చిక్కుల్లో పడ్డారు. ఆయనపై నెల్లూరు జిల్లాకు చెందిన మైన్స్ యజమాని బద్రీనాథ్ సిఐడికి ఇప్పుడు ఫిర్యాదు చేశారు. సజ్జలతో పాటుగా సజ్జల భార్గవరెడ్డి, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, కొడవలూరు ధనుంజయ రెడ్డికి ఈ దోపిడీలో భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. ఆయన రెండేళ్లుగా తమ పొలాల్లో వైఎస్ఆర్సీపీ నేతలు అక్రమంగా తవ్వకాలు జరిపారన్నారు. ఏకంగా ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల విలువైన క్వాడ్స్ను దోపిడీ చేశారన్నారు. ఈ వ్యవహారం మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లోనే జరిగిందని బద్రీనాథ్ ఆరోపించారు. సైదాపురం మండలం జోగులపల్లిలోని తమకు రెండు వందల నలభై ఎకరాల పొలం ఉందన్నారు బద్రీనాథ్. వాటిలో ఎనిమిది గనులకు అనుమతి ఉందని, కానీ అవి వివాదంలో ఉన్నాయన్నారు. అక్కడ తవ్వకాలు చేయొద్దని కోర్టు స్టే ఇచ్చిందని, అయినా సరే అప్పటి ప్రభుత్వం సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో రెండేళ్లు దోపిడీ చేశారన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు సజ్జల భార్గవ్, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్లు ఈ దోపిడీలో ఉన్నారన్నారు. తాను ఈ దోపిడీపై ప్రశ్నిస్తే కేసులు పెడతామని, రౌడీషీట్ తెరుస్తామని బెదిరింపులకు దిగినట్టు కూడా ఆయన ఆరోపించారు. కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి అక్రమ మైనింగ్కు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని బద్రీనాథ్ సిఐడిని కోరారు. సైదాపురం మండలంలో ప్రముఖ సిద్ధులయ్య కొండను కూడా వైఎస్ఆర్సీపీ నేతలు, నాయకులు తవ్వేశారన్నారు బద్రీనాథ్. శివరాత్రి, కార్తీక మాసంలో ఇక్కడికి జిల్లా నుంచి, చుట్టుపక్కల నుంచి కాకుండా పొరుగున ఉన్న తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది భక్తులు వస్తారని, భక్తులు గిరి ప్రదక్షిణలకు రెండు వందల మీటర్లు వదలమని హైకోర్టు చెప్పినా పట్టించుకోలేదని, అక్కడ తవ్వకాలు చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చినందున అక్రమాలపై ధైర్యంగా ఫిర్యాదు చేసినట్టు బద్రీనాథ్ తెలియజేశారు. మరి ఫిర్యాదుపై సిఐడి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది చూడాలి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి కామెంట్లు పెను వైరల్ అవుతున్నాయి. సైదాపురం మండలంలోని జోగిలపల్లిలో తమకు రెండు వందల నలభై ఎకరాల పొలం ఉందంటున్నారు బద్రీనాథ్. వాటిలోని ఏకంగా ఎనిమిది గనులకు అనుమతి కూడా ఉందని తెలియజేస్తున్నారు. అయితే అవి వివాదంలో ఉన్నాయని కూడా చెప్తున్నారు ఆయన. అక్కడ తవ్వకాలు ఇవ్వద్దని గతంలోనే కోర్టు స్టే ఇచ్చిందని, అయినా సరే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఇక్కడ కనుసన్నల్లో రెండేళ్లు ఇక్కడ దోపిడీ చేశారని వారి పేర్లు కూడా ఆయన బయటపెట్టారు.